శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్ని Varalakshmi Vratham గా జరుపుతారు. లోకమాతగా శంఖచక్ర గదల్ని ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయినిగా, జగన్మంగళదాయినిగా పూజింపబడుతుంది. ఈ శ్రావణ శుక్రవారం నాడు అమ్మవారిని కుటుంబ సమేతంగా పూజించగలిగితే అష్టలక్ష్ములను పూజించిన సమానంగా అమ్మవారు పూజలందుకుంటారు. శ్రీ మహావిష్ణు సమేతురాలైన లక్ష్మీదేవి వరలక్ష్మి అమ్మవారిగా ఈ పవిత్రమైన రోజున అత్యంత ఘననీయంగా పూజలందుకోబోతున్నారు. శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రమునందు శ్రీ మాణిక్యాంబదేవి అమ్మవారు అష్టలక్ష్మి అవతార రూపిణిగా అవతరించి ప్రత్యేకమైన పూజలందుకుంటున్నారు. కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారిని మనసారా పూజించి కుంకుమార్చన జరిపించండి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, సిరి సంపదలు కలుగుతాయి, కీర్తి లభిస్తుంది, శాంతి ప్రాప్తిస్తుంది, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈరోజు శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రంలో అంగరంగ వైభవంగా జరిపించిన వరలక్ష్మీవ్రత పూజను కనులారా చూస్తూ అమ్మవారిని దర్శించి తరించండి. సకల శుభాలు కలుగుతాయి.